పోలాల అమావాస్య గురించి చెప్పుకుందాం. శ్రావణ మాసంలో చివరి రోజున భాద్రపదములో మొదటగా వచ్చే రోజును పొలాల అమావాస్య అంటారు. వివాహిత స్త్రీలు సంతానం కోసం ఈ వ్రతం చేస్తారు. ఆ రోజు గోమాత పేడతో అలికి పసుపు కుంకుమతో అలంకరించి కంద మొక్కను పెట్టి అమ్మగా భావించి వరలక్ష్మీదేవి, మంగళగౌరీ దేవుని కానీ సంతాన లక్ష్మిని కానీ ఆవాహన చేసి 9 వరుసల దారంతో పసుపు కొమ్ము కట్టి ఆ తోరాన్ని కంద మొక్కకు కట్టి పూజిస్తారు. అన్ని రకాల కూరగాయలతో వంటలు చేసి అమ్మవారికి నైవేద్యంగా పెడతారు. దీనికి సంబంధించిన ఒక కథ చెప్పుకుందాం. పూర్వకాలంలో ఒక బ్రాహ్మణ మహిళకు ప్రతి ఏటా పిల్లలు పుడుతుండేవారు. అయితే ఏదో ఒక కారణంతో మరణిస్తూ ఉండేవారు. పుట్టిన కొన్ని గంటల్లోపే మరణిస్తున్న బిడ్డల్ని చూసి ఎంతో దుఃఖించి ఊరి వెలుపల ఉన్న పోచమ్మ చుట్టూ ప్రతి సంవత్సరం పిల్లల్ని సమాధి చేస్తూ వెళ్ళేది. ప్రతి పొలాల అమావాస్యకు పుడుతున్నారు, మళ్ళీ పొలాల అమావాస్యకు మరణిస్తున్నారు. దాంతో తాను పొలాల వ్రతము నోచుకోవడానికి ఎవరిని పేరంటానికి పిలిచినా ఎవరూ రావడం లేదు. పూర్వజన్మలో నేను ఏ పాపం చేశానో నాకు పుట్టిన బిడ్డలందరూ ఇలా చనిపోతున్నారని పోచమ్మ తల్లి ముందు కూర్చొని బాధపడసాగింది. అప్పుడు ఆ తల్లి, ఓ బ్రాహ్మణమ్మ, గత జన్మలో పొలాల అమావాస్య వ్రతం చేసి పేరెంటాలకు వాయినం ఇవ్వకముందే పిల్లలు ఏడుస్తే ఎవరూ చూడకుండా పాయసము గారెలు పెట్టావు. పులుపు తీపి సరిపోయిందో లేదో అని రుచి చూశావు. ఆచారాన్ని పాటించకుండా అమంగళం చేశావు. అందుకే నీ బిడ్డలు మరణిస్తున్నారని చెప్పింది. తన తప్పును తెలుసుకున్న బ్రాహ్మణమ్మ క్షమించమని అమ్మ కాళ్ళ మీద పడింది. వ్రత విధానము చెప్పమని కోరింది. అప్పుడు ఆ తల్లి ఇలా చెప్పింది. శ్రావణ మాసం చివరి రోజున గోమాత పేడతో అలికి పసుపు కుంకుమ రాసి కందముక్కను అమ్మగా భావించి 9 వరుసల దారంతో పసుపు కొమ్ము కట్టి ఆ తోరాన్ని కందముక్కకు కట్టి పూజ చెయ్యి. పేరంటాలను పిలిచి వాయినమిచ్చి ఒక తోరము వాళ్ళతో కట్టించుకో. పిండి వంటలు అమ్మవారికి నివేదన చేయాలి. భోజనం చేసిన తర్వాత శక్తి కొలది దాన ధర్మాలు చేయాలి అని చెప్పింది. ఆ విధంగా వ్రతం పూర్తి చేసిన బ్రాహ్మణమ్మ తిరిగి తన బిడ్డల్ని కాపాడుకోగలిగింది. అప్పటి నుండి సంతానం క్షేమంగా ఉండాలని స్త్రీలందరూ ఈ వ్రతం ఆచరిస్తున్నారు. ఆ రోజు ముఖ్యంగా గోమాతకు పసుపు కుంకుమలు రాసి పూజిస్తారు.